పోగొట్టుకున్న సెల్ ఫోన్ ని బాధితునికి అప్పగించిన రాయచోటి పట్టణ పోలీసులు. పోలీస్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన బాధితుడు వై సుబ్బరాయుడు. రాయచోటి పట్టణంలోని బోస్ నగర్లో నివాసముండే వై సుబ్బరాయుడు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన తన ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ సుమారు లక్షా యాభై వేల రూపాయలు విలువ చేసే మొబైల్ ఫోన్ని పోగొట్టుకున్నాడు. బాధితుడు సంబంధిత విషయాన్ని రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్ సీఐ సుధాకర్ రెడ్డికి ఫిర్యాదు చేయగా వెంటనే సీఐ సంబంధిత విషయమై ఎస్ఐ భక్తవత్సలంకి ఆదేశాలు జారీ చేశారు. రంగంలోకి దిగిన ఎస్ఐ భక్తవత్సలం మరియు సిబ్బంది తక్కువ సమయంలోనే ఐఫోన్తో పాటు మరికొన్ని సెల్ ఫోన్లను రికవరీ చేశారు. ఈ దినం అనగా ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితుడిని స్టేషన్కు పిలిచి సెల్ ఫోన్కి సంబంధించి పూర్తి వివరాలు పరిశీలించి దొరికిన సెల్ ఫోన్పై why సుబ్బారాయుడుదే అని నిర్ధారించుకున్న తర్వాత బాధితునికి అప్పగించారు. ఈ విషయమై బాధితుడు మాట్లాడుతూ తన సెల్ ఫోన్ పోగొట్టుకున్న మూడు రోజుల వ్యవధిలోనే తన మొబైల్ని అప్పగించిన రాయచోటి పట్టణ పోలీస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది జగన్, సురేంద్రలు పాల్గొన్నారు.